హే హే ఎప్పుడు చూసినా అటు ఇటు అటు ఇటు ఊగుతానే ఉంటావా? ఇక ఎట్లాగో షార్ట్ వీడియోలు చూస్తున్నాం కదబ్బా శారదా నీ డ్యాన్సు, ఇక కిచెన్ గదిలో కూడా అటు ఇటు అటు ఇటు ఊగుతానే ఉండు. అబ్బా నాకు అలవాటు అయిపోయిందబ్బా డ్యాన్స్ వేసి వేసి. మీరు కూడా వీడియోలు చూసి చూసి అలవాటు చేసుకోండి. శారద ఎప్పుడు చూసినా అటు ఇటు అటు ఇటు ఊగుతానే ఉంటుంది అన్నమాట. సర్లే కానీ ఇంతకీ కిచెన్ గదిలో ఏం చేయడానికి వచ్చావు ఏంటి అనుకుంటున్నారా? చూపిస్తున్నాను చూపిస్తున్నాను మీకే చూపించబోతున్నాను. ఇదిగోండి సోరకాయ పచ్చడి చేయబోతున్నాను. సర్లే కానీ సోరకాయ పచ్చడి చేసేటప్పుడు కూడా కొంచెం కళాయి దగ్గర ఉండి జాగ్రత్తగా ఉండు, ఆ కళాయిలో పడేవు అటు ఇటు ఊగి అనుకోమాకండి. బాగానే చేస్తా వంటలు మాత్రం, ఊగకుండా చేస్తా. ఒకవేళ ఊగినా కూడా ఏం పర్వాలేదులేండి, నాకు బాగా కొంచెం జాగ్రత్త ఎక్కువ అన్నమాట. అలా ఉంటుంది. మనం డ్యాన్స్ చేస్తూ అయినా వంట చేసినా నో ప్రాబ్లం, అలాంటివి ఏం జరగవు అన్నమాట. ఎప్పుడు చూసినా ఊగుతానే ఉంటా అటు ఇటు అటు ఇటు అటు ఇటు అన్నమాట. అయితే పచ్చిమిరకాయలు టమాటాలు, గొంతు మాత్రం నాదే, ఎందుకంటే జలుబు వల్ల తగ్గిందిలే కానీ గొంతు మాత్రం ఇంకా రికవర్ అవ్వలేదన్నమాట. అందుకోసమే కొంచెం ఎలా వస్తుందంటే మీకు అర్థమైపోద్ది కదా, జలుబు వచ్చిన తర్వాత గొంతు అనేది ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇంకొంచెం రికవర్ అవ్వాలి, హెల్త్ పర్లేదు కానీ బట్ గొంతు ఇంకా సెట్ అవ్వలేదు. అయితే ఇక్కడ మా వారు నిన్న ఒక సొరకాయ పచ్చిమిరకాయలు టమాటాలు మాత్రం తీసుకొచ్చాడు. ఇంకా పచ్చళ్ళకి వేసే అన్ని అది మెరూన్ కలర్, అది బ్రౌన్ కలర్ కాఫీ పొడి కలర్ బుట్ట ఉంది కదా, దాంట్లో వేసాను. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానులేండి, ఇంకా రేపటికి ఉపయోగపడతాయి కదా అని. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పచ్చళ్ళల్లో ప మిరపకాయలే బాగుంటాయి. నేను ఎండు కారం వేసి కూడా చేస్తాను, కానీ మా వారికి పచ్చిమిరకాయలు చేసి చేస్తేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది అని అన్నాడు. బాగుంటుంది, బట్ ఇంకా మా వారు స్పైసీగా తింటాడు కదా, తన కోసమైనా చేయాలి కదా, తప్పదు. అందుకోసమే స్పైసీ. ఇప్పుడు మిరపకాయలు అసలు మంటే లేవండి, నిజం చెప్తున్నాను, మంట అసలు లేవు అన్నమాట. ఒకప్పుడు మిరపకాయ అయితే ఒకటి రెండు మిరపకాయలు ఎత్తే అసలు, అంటే పచ్చళ్ళు కాకుండా కర్రీస్లో ఎత్తేనే ఎంతో మంట పుట్టేది. అలాంటిది అసలు పావు కేజీ వేసినా కూడా అసలు మంటే పుట్టట్లేదు, అంత ఇదిగా ఉందన్నమాట. ఇక పచ్చిమిరకాయలు అయితే టాప్ టాప్ మన శబ్దం వచ్చి నా మొహం మీద జిల్లి అనుకోండి, ఇంకా వీడియోలలో ఏమైంది శారద అనుకుంటారు. అందుకోసం మేము ముందు జాగ్రత్తగా ఏం చేస్తున్నాను అంటే మూత పెట్టేస్తున్నా. పచ్చిమిరకాయలు వేసేటప్పుడు చాలాసార్లు టాప్ టాప్ మన శబ్దం వచ్చేది. ఒకసారి నాకు పడింది కూడా ఇలా టాప్ మన శబ్దం వచ్చి గొంతు దగ్గర పడింది అన్నమాట. పడి స్పాట్లోనే కొంచెం గొంతు దగ్గర బొబ్బలాగా వచ్చింది కూడా. వచ్చిన తర్వాత ఎంబటే అక్కడ అసలు ఎంత తెలుసా, ఒక మనము కంది కంది గింజ ఉంటుంది కదా, కందిపప్పు గింజ, ఆ గింజంత బొబ్బ కూడా వచ్చింది గొంతు దగ్గర. నాకు స్పాట్లోనే వచ్చేసింది. అలా చిల్లగానే ఇలా వచ్చేసింది అన్నమాట, బొబ్బ వచ్చేసింది. ఇక రాగానే బొబ్బ వచ్చింది. ఇంకా అప్పుడప్పుడే అది ఆ తోలు అనేది అక్కడ నుండి లేసిపోయింది అన్నమాట. ఎమ్మటే కొబ్బరి నూనె పెట్టాను ఆ రోజు. నాకు ఇంకా కొంచెం కొబ్బరి నూనె పెడితే కొంచెం మంచిదాన్ని కొబ్బరి నూనె పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా టూ త్రీ డేస్కి తగ్గిపోయిందిలేండి. కానీ అక్కడ ఒక చిన్న మచ్చలాగా ఏర్పడింది అన్నమాట గొంతు దగ్గర. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎప్పుడు పచ్చిమిరకాయలు ఏంపినా కూడా అసలు నేను పచ్చిమిరకాయలు కళాయిలు అయితే కొద్దిగా దూరంగా నిలబడతాను. అలాంటిది ఇక ఆ రోజు ఇక ఎందుకనో ఇక అది పడేది ఉంది అంతే. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు నేను పచ్చిమిరకాయలు ఏంపితే మాత్రం ఖచ్చితంగా మూత పెట్టి ఏంపుతున్నాను. అయితే మా వారు ఏమన్నాడు అంటే, పచ్చిమిరకాయలు కానివ్వు, తర్వాత బోండా వేస్తాం కదా, సోడా వేసి సోడా సోడా వేసి మనం బోండా బోండా పిండి వేసేటప్పుడు కూడా సోడా సరిగా కలవకపోతే కూడా బోండాలు కూడా టాప్ టాప్ అని శబ్దం వచ్చి బోండాలు కూడా పగులుతాయంట. అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు అన్నమాట. అప్పటి నుండి నేను బోండాలు వేసిన పచ్చిమిరకాయలు వేపినా కూడా పచ్చిమిరకాయల మీద మూత పెట్టేస్తున్నా. బోండాలు వేసేటప్పుడేమో ఒకటికి రెండు సార్లు సోడా ఉప్పు కలవకపోతే మాత్రమే పిండిలో అప్పుడు పేలుతాయంట. సోడా ఉప్పు నీట్గా కలిసిపోతే మాత్రం అసలు అలా ఏం జరగదంట. అందుకోసమే నేను ఒకటికి రెండు సార్లు సోడా ఉప్పు వేసిన తర్వాత మన బోండా పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి మిగిలిన తర్వాత బోండా బోండా వేసుకోవడానికి మైదా పిండి కలిపి అప్పుడు నేను సోడా ఉప్పు వేసి బాగా కలుపుతాను. అప్పుడు కలుపుతానన్నమాట. అప్పుడు కలిపితే ఇక బోండా అనేది మనకి పగలకుండా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు సోడా ఉప్పు కల సరిగా కలవకపోతే మాత్రమే బోండా పిండి అనేది కళాయిలో పేలుతుందంట. అయితే మా వారు చెప్పాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు నేనైతే అది మూత అయ్యింది మాత్రం అసలు పనులే చేయను. పచ్చిమిరకాయలు అయితే వెరీ డేంజర్, వేరేది ఏది అంత ఇదవ్వవు. ఓన్లీ పచ్చిమిరకాయలు మాత్రమే పా టాప్ టాప్ మన శబ్దం వచ్చి మొహం మీద చిల్లుతాయి అన్నమాట. ఇంకా అది చిల్లినా కూడా మనకి ఇంకా కారం, మళ్ళీ పోనీలే చిల్లితే ఏమైందిలే అనుకోవడానికి ఇంకా అది కారంతో సంబంధించింది కదా, అందుకోసమే జాగ్రత్తగా ఉండాలి. అయితే చూస్తున్నారు కదా సొరకాయ పచ్చడి చేసే విధానం. నేనైతే ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు వేపుకున్నాను. పచ్చిమిరకాయలు వేపిన తర్వాత అదే నూనెలో సొరకాయ ముక్కలు అయితే వేపుకుంటున్నాను వేపుకున్నాను కదా. కచ్చా పచ్చగా కొద్దిగా పొలుకు పొలుకు అనేది వేగాలన్నమాట. వేగితేనే తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసామనుకోండి అస్సలు బాగోదు పచ్చడి అనేది, ఏగదు. పచ్చిమిరకాయలు కూడా వేంపి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అన్నీ ఒకేసారి అయితే వాటర్ వాటర్ అయి పచ్చడి అనేది జావ జావగా అయిపోతుంది అన్నమాట. మనకి పచ్చడిలోకి ఎంతవరకు వాటర్ కంటెంట్ ఉండకూడదు. సరేలే వాటర్ కంటెంట్ ఉండకూడదు కదా, అచ్చం డీప్ ఫ్రైలోనే ఫ్రై చేద్దామంటే పచ్చడి అస్సలు బాగోదు. ఎక్కువ నూనె వేసి డీప్ ఫ్రై లాగా ముక్కలు చేస్తే అస్సలు బాగోదు. కొద్దిగా నూనె పోసుకోవాలి కానీ మనం అన్నీ విడివిడిగా విడివిడిగా వాటర్ లేకుండా ఎంపుకోవాలన్నమాట.
అందుకోసం ఒకవేళ వాటర్ ఉన్నాయి, ఎగ్జాంపుల్గా టమాటాలో వాటర్ కంటెంట్ కదా, సొరకాయ వాటర్ కంటెంట్ కదా, అప్పుడు ఏం చేయాలి, సిమ్లో పెట్టి బాగా కొంచెం మనం ఒక అడుగంటేదాకా ఆ వాటర్ అనేది ఇనికిపోయేదాకా కొంచెం ఫ్రై చేస్తూనే ఉండాలి జాగ్రత్తగా పొయ్యి కాడ నిలబడి. ఆ ఏముందిలే పొయ్యి మీద పెట్టి హైలో పెట్టి మనం అటు ఇటు దేశాలు తిరిగి వచ్చామనుకోండి, ఆ కత్త పచ్చడి అడుగంటిపోద్ది. ఇంకేం ఇక తెలుసు కదా మీరు, బొగ్గు బొగ్గు అయిపోతుంది, కళ ఎంత బొగ్గు అయిపోద్ది, తినాది కాకుండా అయిపోతుంది. తప్పదు, వంట చేసేటప్పుడు మనం ఖచ్చితంగా కాసేపు కోసేపు పొయ్యి దగ్గర నిలబడితేనే వంటలు అనేది బాగా కుదురుతాయి. నాలుగు ముద్దలు, రెండు ముద్దలు తినే కాడ నాలుగు ముద్దలు తింటాం, స్ట్రాంగ్గా ఉంటాం. మన భర్తల మీద గొడవ పడడానికి బాగా ఎనర్జీ ఉంటుంది అన్నమాట. అందుకోసమే టైం కేటాయించుకొని తప్పకుండా కొద్దో గొప్ప మనం పొయ్యి దగ్గర నిలబడాలి. నేను చెప్పే చిట్కా అదే. మరి ఇక్కడ పొయ్యి మీద పెట్టి దేశాలు తిరగడానికి పోయామనుకో, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అటు కాసేపు ఇందాం ఇటు కాసేపు ఇందాం అను అనుకున్నారనుకోండి, ఇంకా తెలుసు కదా ఇక ఆ పైన పైన గీరి కత్తె కత్తె మిక్సీలో వేసి కింద కింద పడేస్తే ఇక పచ్చడి ఏమో రుచిగా ఉండదు. బట్ ఇంకోటి ఏంటి అంటే మనకి పచ్చడి ఆట రాదు కూడా. జాగ్రత్త చేసుకుంటే మనం ఉన్నదంతా మనం ఎంతైతే కంటెంట్లో వేపుకుంటామో క్వాంటిటీలో అంత పచ్చడి మనకు మిగిలిపోద్ది. టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, ఒకటికి రెండు సార్లు తినొచ్చు కూడా, అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అది అది వంట విషయంలో మాత్రం చెవు అనేది కళ్ళు అనేటి స్టవ్ మీదనే పెట్టాలి, కాసేపు కేటాయించాలి, తప్పదు కదా. మనం కడుపు నిండా తినాలి అంటే మన చాకిరి మనమే చేసుకోవాలి, ఎవరు చేసి పెట్టరు, ఎవరు మనకి పెట్టేవాళ్ళు కూడా ఉండరన్నమాట. మనమే కష్టపడాలి, మనమే బ్రతకాలి, అంతే. ఈ కాలంలో ఎవరికి ఎవరు హెల్పింగ్ నేచర్ కానివ్వండి, అయ్యో ఈ పలానోళ్ళు బాధ ఉండడం అన్నది కానీ అలాంటి అసలు ఏం లేవు ఈ కాలంలో. ఎవరి ప్రాణానికి వాళ్ళే గొప్ప, ఎవరింటికి వాళ్ళే గొప్ప, ఎవరి జీవితం వాళ్ళదే గొప్ప, అలాంటి కాలం అన్నమాట. అయ్యో ఈ అమ్మకి ఇలా బాగాలేదు కదా, ఒక పూట చేసి పెడదామని ఎదుటి వాళ్ళను మనము అనేవాళ్ళం కాదు, ఎదుటి వాళ్ళు మనల్ని అనేవాళ్ళు కాదన్నమాట. అలా ఉంటుందండి. అందుకోసమే మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి, మన జీవితం మనమే చూసుకోవాలి కాబట్టి తప్పదు, కష్టపడాలి. మన కడుపుకి దొరకాలి అంటే మనం కష్టపడాలి. కో కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు మనం మన పొట్ట బ్రతుకుదల కోసం మనమే కష్టపడాలి, అంతే. జీవితం అంటే నా నేను నేర్చుకున్న నా జీవిత కాలంలో నేను గుణపాఠం ఏం నేర్చుకున్నామంటే, మనం భూమి మీద పడ్డ తర్వాత ఖచ్చితంగా మనం కష్టపడే బ్రతకాలి, మన కష్టమే మనము అని నాకు సో అర్థమైపోయిందన్నమాట. ఏం శారద అంతలా ఏం కష్టపడతావు అనుకోవచ్చు మీరు. అంతలా కష్టపడంటే నేను ఇంట్లో చేయబట్టే కదా మా వారు బయటికి వెళ్ళి వర్క్ చేసి వస్తున్నాడు. నేను ఇంట్లో ఎంత కష్టపడితే ఇవాళ పిల్లల్ని పోషించుకుంటే ఇవాళ ఈ జీవితం చెప్తున్నాను. ఇంట్లో కూడా కష్టం, చాలా కష్టం. బయటికి వెళ్ళే కంటే ఇంట్లో కష్టపడే చాలా ఉంటుంది. నిజం చెప్పాలి అంటే ఆడవాళ్ళు ఎంత పని చేస్తే ఆ ముద్ద తయారవుతుంది. అన్నం కానివ్వండి, కూర కానివ్వండి, ఓన్లీ అన్నం కూరే కదా అని సింపుల్గా తీసేస్తారు. కానీ అది జరగని పని. అది వండాలి అంటే ఎన్ని గిన్నెలు కడగాలి, సో ఇల్లు శుభ్రం ఉండాలంటే ఎంత నీట్గా చేయాలి, బట్టలు ఉతకాలి, ఎంతో పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. నిజం చెప్పాలి అంటే రూపాయి సంపాదన ఉండదు, ఇంకా పైపెచ్చు మాటలు ఉంటాయి. కానీ ఆడది లేని ఇల్లు గాడిద అన్నట్టు సామెత కూడా ఉంది కదా, నిజం. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆడది లేని ఇల్లు గాడిద అంతో సమానం. అంటే గాడిద నేను తక్కువ అంచనా వేయట్లేదు, బట్ ఏంటి అంటే ఇగురం లేకుండా ఎలా పడితే అలా అన్నమాట. అది సామెత ప్రకారంగా అన్నాను నేనైతే. గాడిదే ఇంకా నీట్గా ఉంటుంది ఈ కాలంలో, స్ట్రాంగ్గా నీట్గా అన్నీ ఉంటుంది. కానీ సామెత ప్రకారం అదే కదా, మనం ఒక రెండు రోజులు లేకపోతే ఇల్లంతా ఎలాగుంటుంది మీరే చెప్పండి. అందుకోసమే అసలు ఎంత చా ఆడ మనిషి ఎంతో ఇంట్లో చాకరీ అయితే చేస్తుంది. మీరు నమ్ముతా తెలుసు, ప్రతి ఒక్క ఆడోళ్ళకి తెలుసు అది ఎంత చాకిరీ ఉంటుంది, ఎంత పని ఉంటుంది, ఎంత పని చేసుకుంటే మనం మన కాళ్ళ మీద నిలబడగలుగుతాము, మనం బ్రతకగలుగుతాం అనేది ఈజీగా అర్థమైపోయి ఉంటుంది మీకు కూడా. Okay, thank you for watching guys. Bye bye, ఇస్కి all.